Welcome back again. అందరూ ఎలా ఉన్నారు? సో అందరూ బాగున్నారు కదా. సో మనకి ఈ ఛానల్ వచ్చే ప్రతి వీడియోని, ప్రతి జాబ్ నోటిఫికేషన్స్ని మీరు అందరూ వింటున్నారు, అప్లై చేసుకుంటున్నారని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే మన ఛానల్కి వస్తున్న రెస్పాన్స్ అనేది అమోఘంగా ఉంది. So I'm very happy for that one. Thank you for the subscribing. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ జర్నీ అంతట్లోనూ నాతో మీరున్నారు. So thank you so much. And ఇలాగే మీ ప్రేమను నాకు ఇలాగే ఉంచండి. అలాగే నేను మీకోసం మంచి మంచి వీడియోస్ చేయడానికి అయితే నేను రెడీ అవుతా ఉన్నాను అనమాట. సో ఈ రోజు వీడియోలో ఏం మాట్లాడుకోబోతున్నామంటే, చాలా మందికి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉండడం ఇష్టం, కానీ కోడింగ్ చేయాలంటే చాలా భయంగా ఉంటుంది. సో కోడింగ్ వైపు కాకుండా, కోడింగ్ చేయకుండా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో జాబ్ చేసే ఏదైనా ఆప్షన్స్ ఉన్నాయా అంటే చాలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. Even chat G P T, A I A I tools వచ్చినా కానీ మిమ్మల్ని ఈ స్కిల్స్ ఉంటే మాత్రం, ఈ టెక్నాలజీస్, ఈ స్కిల్స్ ఉంటే మాత్రం మిమ్మల్ని ఏ సాఫ్ట్వేర్ కంపెనీ కూడా మిమ్మల్ని ఫైర్ చేయదు. అటువంటి ఈ టెక్నాలజీస్ ఏమున్నాయి అసలు మనకి సాఫ్ట్వేర్ లేకుండా, ఈ కోడింగ్ స్కిల్స్ లేకుండా మనం సాఫ్ట్వేర్లో సర్వైవ్ అవ్వగలమా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూసేయండి. సో మనకి ఈ ఎటువంటి స్కిల్స్ లేకుండా, ఎటువంటి కోడింగ్ స్కిల్స్ లేకుండా మనం సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఉండొచ్చు అంటే టూ హండ్రెడ్ పర్సెంటేజ్ నిజం అనమాట. అందులో నేనైతే మీకు ఒక ఫైవ్ పాయింట్స్ అయితే, ఫైవ్ ఇంట్రెస్టింగ్ టెక్నాలజీస్ అయితే చెప్తున్నాను. సో అందులో ఫస్ట్ టెక్నాలజీ వచ్చినప్పటికీ బిజినెస్ అనాలిసిస్ట్ అనమాట. బిజినెస్ అనాలిసిస్ట్ ఏం చేస్తారంటే దానికంటే ఒక స్పెషల్ కోర్స్ ఉంటుంది, పిఏఎంపి, సిబిఏపి అని చెప్పి కొన్ని కొన్ని కోర్సెస్ ఉంటాయన్నమాట. ఈ కోర్సెస్లో మనకి యొక్క ప్రొడక్ట్ యొక్క బిజినెస్ యొక్క ఎనాలిసిస్ చేయాలన్నమాట. ఒక ఒకటి మనకి కంపెనీది మన దగ్గరకు వచ్చింది, ఫర్ సపోజ్ ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టి మన దగ్గర రావాలనుకో, సో దానికి ఏ ఛాలెంజెస్ ఉన్నాయి, ఎక్కడ పెడితే యూజ్ అవుతుంది, ఏమేమి చేయాలి అని చెప్పి ఎనలైజ్ చేసి వాటికి స్పెషల్ కోర్సెస్ ఉన్నాయని చెప్పాను కదా, వాటిలో క్లియర్ కట్గా అయితే చెప్తారు. కానీ ఈ బిజినెస్ అనాలిసిస్ట్కి మాత్రం కమ్యూనికేషన్స్ వేరే లెవెల్లో వచ్చి ఉండాలి. ఎందుకంటే మనం డీల్ చేసేది, మనం మాట్లాడేది ఆల్మోస్ట్ కంపెనీ హై లెవెల్లో ఉన్న మేనేజ్మెంట్తో మాట్లాడుతూ ఉంటాం కాబట్టి, సో ఈ product management sorry product business analyst వాళ్ళతో మనం జాబ్కి వెళ్ళాలి అనుకుంటే కమ్యూనికేషన్ మెయిన్ ఉండాలి. దానికంటే సర్టిఫికేషన్స్ ఉంటాయి. ఆ సర్టిఫికేషన్స్ చేస్తే కంపెనీలోకి యాజ్ ఏ మేనేజర్ లెవెల్లో వచ్చే ఆప్షన్ అయితే ఉందన్నమాట. సో దానికి ఎలాంటి కోడింగు మనకి అవసరం లేదు. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చినప్పటికీ యూఐ అండ్ యూఎక్స్ డిజైనర్ అనమాట. ఈ యూఎస్ యూఐ అండ్ యూఎక్స్ డిజైనర్లో కోడింగ్ ఉంటుంది, లేదని చెప్పను, కానీ మినిమల్ అమౌంట్లో కోడింగ్ ఉంటుంది అనమాట. సో ఎలా అంటే దానికి కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ సపోజ్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో సాఫ్ట్వేర్ని యూజ్ చేసేవాళ్ళు అంటే లైక్ మీరు స్క్రీన్ చూస్తున్నప్పుడు ఏదైతే ఉందో అదంతా కూడా సాఫ్ట్వేర్ డిజైనర్సే చేస్తుంటారు, ఓకేనా. ఓకే, ఒకవేళ బ్లైండ్ పీపుల్కి అంటే కొంతమందికి colour blindness, including colour blindness ఉన్న వాళ్ళకు కూడా ఎలాంటి కలర్స్ అయితే కనిపిస్తాయి అని చెప్పి వాళ్ళకంటూ కొన్ని కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి. ఆ గైడ్ లైన్స్ ప్రకారం మనం అప్లికేషన్ బిల్డ్ చేయాలి. ఈ యూఐ అండ్ యూఎక్స్ డిజైనర్ అనేది సెకండ్లో ఒక మంచి ఆప్షన్ అయితే చెప్పుకోవాలి. దాంట్లో మినిమల్ కోడింగ్ ఉంటుంది, కానీ అది మేజర్ ఇంపాక్ట్ అయితే కాదు. సో అది చాలా ఈజీగా అయితే ఉంటుంది. అండ్ థర్డ్ పాయింట్ వచ్చినప్పటికీ ప్రొడక్ట్ మేనేజ్మెంట్. కొంత కొన్ని కంపెనీస్లో ప్రొడక్ట్ ఓనర్ అంటారు, కొంతమంది ప్రొడక్ట్ మేనేజ్మెంట్ అంటారు. ఓకేనా? సో దీంట్లో ఏం జరుగుతుందంటే మనకి ఒక రిక్వైర్మెంట్ వస్తుంది. సో ఫర్ సపోజ్ ఇప్పుడు ఏంటంటే వాట్సాప్లో నాకు నేను మెసేజ్ ఇలా క్లిక్ చేసిన వెంటనే వాళ్ళకి వెళ్ళకూడదు, ఒక కన్ఫర్మేషన్ మెసేజ్ వచ్చి ఎస్ are no, yes అంటేనే మాత్రం వెళ్ళాలి అనేది ఒక రిక్వైర్మెంట్ అనుకోండి. ఆ రిక్వైర్మెంట్ ఫస్ట్ మనకి ప్రొడక్ట్ మేనేజ్మెంట్ దగ్గరకు వస్తుంది. ప్రొడక్ట్ ఓనర్ దగ్గరకు వచ్చి ఆయన అంటారు ఇది ఎంతవరకు ఎంతవరకు యూజ్ అవుతుంది, ఒకవేళ మనం క్లయింట్స్కి ఇస్తే అది ఎంతవరకు యూజ్ అవుతుంది, దాన్ని ఇంప్లిమెంట్ మనకున్న స్టాక్లో దాన్ని ఇంప్లిమెంట్ చేయగలమా లేదా అని అనలైజ్ చేసి డెవలపర్కి అయితే ఇస్తారన్నమాట. ఇది ప్రొడక్ట్ మేనేజ్మెంట్ యొక్క రోల్. సో దీనికి కూడా ఖచ్చితంగా కమ్యూనికేషన్ అనేది మేజర్ మేజర్ అనేది అయితే చెప్పుకోవచ్చు. అండ్ తర్వాత పాయింట్ ఏంటంటే IT desk వాళ్ళు నాన్ ఐటీలో ఉంటాయి కదా, so voice based jobs, non voice based jobs అనేవి ఉంటాయి. So voice based, non voice బేస్డ్లో communication కరెక్ట్గా వచ్చినట్లయితే మనకైతే సరిపోతుంది.